Nellore జిల్లా లింగసముద్రం మండలంలోని రాళ్లపాడు ప్రాజెక్టు రిజర్వాయర్ను కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు సందర్శించారు. రిజర్వాయర్లో నీటి మట్టం, వరద ప్రవాహం వంటి అంశాలపై అధికారులతో మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం కూడా రైతులకు చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామని చెప్పారు. సోమశిల నుండి కందుకూరికి రావాల్సిన 1.5 టీఎంసీ నీటి కోసం అసెంబ్లీలో ప్రస్తావించామని అన్నారు. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందరికీ ఆర్థిక సాయం జమ చేయడం జరిగిందన్నారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు శ్రమిస్తున్నామని తెలియజేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలల కాలంలో రెండో సీజన్కి ఈ రాళ్లపాడు రిజర్వాయర్ను కంప్లీట్గా జలకళతో కనిపిస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో రైతులు, రైతు కూలీలు, అలాగే పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ సంవత్సరం కూడా చివరి ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చేదానికి మా ప్రభుత్వం మేమందరం కూడా రెడీగా ఉన్నాం. రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సాగునీరుకి మాకు జీవనాడి లాంటిది ఈ రాళ్లపాడు రిజర్వాయర్కి 1.5 టీఎంసీ కంపల్సరీగా రాళ్లపాడు రిజర్వాయర్కి రావాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం, ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఉదయగిరి శాసనసభ్యుడు ఇద్దరం పోయి కలిసి తప్పకుండా 1.5 టీఎంసీని ఈ ప్రాజెక్టు తీసుకొస్తేనే చివరి ఆయకట్టుకి నీళ్లు అందించే పరిస్థితి ఉంటుందని చెప్పగానే కాంట్రాక్టర్ అయిన మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచి తప్పనిసరిగా అది కంప్లీట్ చేయమని చెప్తే అది కూడా కంప్లీట్ అయింది. ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, రైతు సోదరులందరూ కూడా ఈ ప్రభుత్వం మీరందరూ కూడా ఎంత కమిట్మెంట్తో మీకోసం పనిచేస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే పత్రికా సోదరులకు కూడా ఈరోజు వర్షం ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దిగువ ఉన్న ప్రాంత రైతులను కూడా అలర్ట్ చేసి మధ్యలో ఇంతకుముందు కూడా ఏట్లో కూడా కొట్టుకుని పోయిన పరిస్థితులు మనందరం కూడా చూసాం కొంతమంది సోదరులు. అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా మీరు ముందుగానే ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ చేయగానే గ్రామాల్లో మీరు కూడా ఎవరిని కూడా ఏట్లోకి పోయేదానికి పోకుండా చేసుకునే బాధ్యత కూడా మీకు మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పత్రికా సోదరులు కూడా ఎప్పటికప్పుడు వాట్సాప్ మెసేజ్లు కూడా మీరు అలర్ట్ చేయాలని చెప్పి పత్రికా సోదరులకు కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మా రైతులు సంతోషం చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతు బంధు ప్రభుత్వం, రైతు బాంధవుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.